జై సోమనాథ్. 12వ భాగం. దేవుని కోపం. మందిరంలో గుమిగూడిన గుంపుల్లో ఒక్కసారిగా అలజడి ప్రారంభమైంది. జనం అంతా కోలాహలం చేశారు. ఎవరో గుంపును చీల్చుకుంటూ ముందుకు వస్తున్నట్లుంది. సర్వజ్ఞునికి ఆశ్చర్యమైంది. ఆ సమయంలో శాంతిని భంగపరిచారు ఎవరా అని కనుబొమ్మలు ముడి చూచాడు. ఆయన ఉన్న చోట అల్లరి ఎక్కువగా జరగదు. గుంపు రెండుగా చీలిపోయింది. ఆ మధ్యగా ఒక వ్యక్తి ఉన్మాదులా వచ్చి, భీమదేవ మహారాజు వర్ధిల్లాలి అని అలసి పొడుగుపోతున్న స్వరంతో అన్నాడు. భీమదేవుడిది విని విస్మయంతో లేచి ముందుకు వచ్చాడు. ఎవరది అని సర్వజ్ఞుని చూస్తూ అడిగాడు. ఎవరా? ఎవరైనా సరే రానియండి అన్నాడు సర్వజ్ఞుడు. ఆ కొత్త మనిషి ఊగిపోతూ ముందుకు వచ్చాడు. కన్నులు లోనికి పోయాయి, గుడ్డలు పిడిచకట్టాయి. వచ్చి సర్వజ్ఞుని పాదాల మీద పడి నమశివాయ అని మాత్రం అనగలిగాడు. శివాయ నమః. ఎవరు నాయనా నువ్వు? ఎవరు? ములారారోర్. భీమదేవుడు అతన్ని సమీపించి అన్నాడు. స్వామి స్వామి అంటూ కొంచెం లేచి చేతులు జోడిస్తూ, నేనే, త్వరపడండి, మహతాజీ చనిపోతున్నారు అని అన్నాడు. మహతాజీయా? మహామంత్రులేనా? అసలు విషయం ఏమిటి? వారెక్కడా? విమలాదిత్యుడు వచ్చి మూలా భుజాలు పట్టుకుని ఊపుతూ, మతిపోయిందా? అసలు నువ్వు వచ్చింది ఎక్కడి నుంచి అని అన్నాడు. మరి మహతాజీ సపాదలక్ష వెళ్ళారు కదా అన్నాడు. అసలే అలుపుతో సగమైనాడు మూల. లేదు స్వామి, లేదు, ఆయన అక్కడ లేరు. వారిక్కడే ప్రాంగణంలోనే అవసాన దశలో ఉన్నారు. 10 రోజుల నుంచి తిండి నిద్ర లేదు. గాలిలా పరిగెత్తే 4-5 ఒంటెలు చచ్చాయి స్వామి. సమయానికి ఆదుకోండి, లేకపోతే మొహతాజీ దక్కరు, అశనిపాతం అవుతుంది. భీమునికి ఇదంతా అర్థం కాలేదు. ఆప్తమంత్రి దామోదర్ మోహతా సపాదలక్ష రాజుతో సంధి చేసుకోవడానికి వెళ్ళాడు. మూల ఆయనకు నమ్మిన బంటు. మరి ఇప్పుడు ఇలా ప్రభాస నగరానికి ఎలా వచ్చాడు? దామోదర్కు అవసాన దశ రావటం ఏమిటి? స్వామి త్వరపడండి, సరే, లేచి త్వరగా బయలుదేరు. సర్వజ్ఞులు ముక్కు మీద వేలుంచి ఆలోచించారు. శివరాశి ఏదో ఆపద రాబోతుందనిపిస్తోంది. పో, నీవు పోయి దామోదర్ మెహతాను నా నివాసానికి తీసుకునిరా. నేను ఇప్పుడే వస్తాను. శివరాశి ఇద్దరు సాధువులు తీసుకొని భీమ్దేవ్, విమల, మూలారాఠోరుతో కలిసి మెహతాను వెతకడానికి బయలుదేరారు. వారికి ఇద్దరు భటులు దివిటీలతో దారి చూపుతూ ముందుకు నడిచారు. సర్వజ్ఞుని మనసు కలత చెందింది. సోమనాథుని వైపు చూస్తూ, ఇదేమిటి స్వామి అని మౌనంగా ప్రశ్నించాడు. కానీ స్పష్టమైన ప్రత్యుత్తరం లభించలేదు. అందుకని దైన్యంతో కూడిన వేదనతో సన్యాసోచితంగా శివార్పణ చేశాడు. కొద్దిసేపటిలోనే అంతా సర్వజ్ఞ నివాసానికి చేరారు. మెహతా మంచం మీద స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆయన వయస్సు 40 ఏళ్లుంటాయి. అందమైన ముఖం అప్పుడు అలుపుతో, బాధతో కాంతి లేకుండా ఉంది. కన్నులు వాపు చూపాయి. విమలాదిత్యుడు ఆయన తలను ఒత్తుతున్నాడు. సర్వజ్ఞుని శిష్యుడొకడు ఆముదాన్ని కంచుగిన్నెతో ఆయన అరికాళ్లకు రుద్దుతున్నాడు. భీమదేవుడు ఆదుర్దాగా చూస్తున్నాడు. కొంత దూరాన సర్వజ్ఞుడు పీఠం వేసుకుని కూర్చున్నాడు. దగ్గరే శివరాశి ఉన్నాడు. ఒక మూల మరో శిష్యుడు ఏదో మందు నూరుతున్నాడు. మూలా రాఠోర్ మరో మూల కునికిపాట్లు పడుతున్నాడు. భీమదేవుడు ఆదుర్దాగా, గురుదేవా, మెహతా చనిపోడు కదా అని అప్పటికి పదోసారి అడిగాడు. లేదని నా వాగ్దానం, సరేనా అని సర్వజ్ఞుడు లేచి శిష్యుడు నూరిన మందు తీసుకుని మెహతా నోరు తెరిచి పోశాడు. కొద్దిసేపు అంతా తదేకంగా మెహతా వైపే చూశారు. స్పృహ తప్పిన మెహతా ఒక్క నిట్టూర్పు విడిచాడు. కన్నులు అదిరాయి. పెదవుల్లోంచి కొద్దిగా మందు బయటకు వచ్చింది. మెహతా కన్నులు తెరిచాడు. మెహతా, దామోదర్ అంటూ భీమదేవుడు ప్రేమతో పిలిచాడు.
మెహతా కన్నుల్లో ప్రాణం నిలిచింది. భీమదేవుణ్ణి గుర్తించి, బాబు నీవా, నిజంగా నీవేనా అంటూ తటాలను లేచి కూర్చుని భీమదేవుణ్ణి కౌగిలించుకున్నాడు. పాటణ మహారాజు తన మంత్రిని మెహతాజీ అంటూ ప్రేమతో పలకరించాడు. గురుదేవుడు చూసి మెహతా వారి పాదాలకు నమస్కరించాడు. నమశివాయ అని దీవించి మెహతా దిండు కానించి కూర్చోబెట్టాడు సర్వజ్ఞుడు. మెహతా, ఇక సంకోచించకుండా అసలు విషయం ఏమిటో చెప్పు మహానుభావ అని మెహతా ప్రారంభించాడు. మాటలో చక్కని సంస్కారం ఉట్టిపడుతున్నది. దగ్గు వల్ల కాసేపు ఆగి తిరిగి ప్రారంభించాడు. నెమ్మదిగా నెమ్మదిగా చెప్పు మెహతా. బాబు బాబు ఇంకా కూర్చున్నారా? పాటంకి పరిగెత్తండి, త్వరపడండి అన్నాడు ఆవేశంతో. ఎందుకు మెహతా అని అడిగాడు భీమదేవుడు ఆశ్చర్యంతో. ఎందుకా? గజనీ మహమ్మద్ దండెత్తి వస్తున్నాడు. ఏమిటి అన్నారు భీమ సర్వజ్ఞులు ఇద్దరు ఒక్కసారిగా. ఏముంది స్వామి, మిడతల దండులా అతని సైన్యం సపాద లక్షను ఆక్రమించడానికి వస్తున్నది. రేపో మాపో ఇక్కడికి వచ్చి పడుతుంది. ఇక్కడిగా? సర్వజ్ఞుడు గంభీరంగా ప్రశ్నించాడు. అవును, ధానేశ్వరాన్ని దోచుకున్నాడు, కన్నోజును ధ్వంసం చేశాడు. ఇక సోమనాథ మందిరం విధ్వంసానికి వస్తున్నాడు తెలుసా? ఇక ఒక్క క్షణం కూడా ఆగకూడదు స్వామి. వెళ్ళండి, గుజరాత్ను కాపాడండి. గజనీ నుంచి ఎప్పుడు బయలుదేరాడు? నెల కావచ్చిందేమో. నాకు తెలియగానే మీకు తెలపటానికి రెక్కలు కట్టుకుని వచ్చా. ఈ 10 రోజులు క్షణం కూర్చోలేకపోయినా. సశేషం.